భద్రాచలం అంటేనే ఒక మార్క్ ఒక రెబల్ అని మిమ్మల్ని అందరూ అంటూ ఉంటారు ఒకట భద్రాచలంలో శ్రీరామచంద్రుని పాదాల చెంత మేము ఉంటున్నాం ఈ ప్రాంతంలో పుట్టడం ఈ ప్రాంతంలో ఉండడం కూడా మా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తూ ఉన్నా ఈ భద్రాచలంలో ఈ పుణ్యక్షేత్రానికి వస్తే రాముల వారే ఉన్నారు అనుకునేదాన్ని కానీ ఇక్కడ రామ నారాయణుడు అనే పేరు కూడా స్పందిస్తున్నారు అంటే కొంతమంది పూజారులు రామ నారాయణుడు అనే అర్చన చేస్తున్నారు ఈ పేరుతో సో మరి ఇందులో నిజం ఎంత ఉంది అబద్ధం ఎంత ఉంది అమ్మా ఈ విషయం నిజంగా దురదృష్టకరం ఒక ఇద్దరు మహానుభావులు తయారయ్యారు ఆ ఇద్దరు మహానుభావుల్లో ఒక మహానుభావుడు ఒక అత్యుత్తమ గురుజీకి ఒక పెద్ద గురువుజీకి అనిచిషుడు నేనేమో అందరికంటే గొప్ప వ్యక్తి ఏమి కాదు భగవంతుడు నాకు అవకాశం ఇచ్చాడు కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయడానికి నేను ఎప్పుడో గవర్నర్ కావాల్సింది వైఎస్ఆర్ గారికి బాగా సన్నిహితంగా దిగిన ఫొటోస్ కూడా నేను మీవి చూశాను సో మరి మీకు ఏమైనా పర్సనల్ ఫ్రెండ్షిప్ ఏమైనా ఉందా లేక వైఎస్ఆర్ అంటే నాకు మహా ఇష్టం హృదయపూర్వకంగా చాలా ఆయన అభిమానిస్తాను ఎందుకంటే ఆయన మొదటి నుంచి కష్టపడే నాయకుడిగా ప్రజలకు ఏదో చేయాలని తప్పంతో వచ్చినటువంటి నాయకుడు అటువంటి ముఖ్యమంత్రిని బహుశా భవిష్యత్తులో ఇంక మనం ఎవరిని చూడలేం భద్రాచలానికి మీదుగా రైల్వే సౌకర్యం కల్పించాలి భద్రాచలాన్ని భారతదేశానికి కనెక్ట్ చేయాలనే ఉద్దేశంతోనే మణుగూరు వెళ్ళే లైన్ పాండరంగపురం దగ్గరలో ఉంది ఇక్కడ పాండరంగాపురం నుంచి పదహారు కిలోమీటర్లు పెడితే సారపాకు వరకు లైన్ రైల్వే లైన్ వస్తుంది సో తక్షణం సారపాకు వరకు రైల్వే లైన్ ఇవ్వండి ముర్రు అని చెప్పి అనేక మార్లు విజ్ఞప్తులు చేసాం సంతకాలు సేకరణ చేశాం అవన్నీ కేంద్ర ప్రభుత్వానికి పంపించాం రాష్ట్ర ప్రభుత్వానికి పంపించాం ప్రధానమంత్రి కార్యాలయం నుంచి నాకు లేఖ వచ్చింది మా మేము రెడీగా ఉన్నాము కానీ భూసేకరణ జరగాలి దాని మీద రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వాలి ఆ పదహారు కిలోమీటర్లకి ఫారెస్ట్ ఏరియా ఉంది ఆ ఏరియా క్లియరెన్స్ రాష్ట్ర ప్రభుత్వం అనుమతి రాలేదు కాబట్టి మేము ఇవ్వలేకపోయామని చెప్పారు దాని మీద మళ్ళీ పోరాడతాం ఇదే కేసీఆర్ పక్కన ఉన్న లక్ష్మీపురంలో ఎలక్షన్ క్యాంపెయిన్కి వచ్చినప్పుడు రాములవారి మెమోంటోస్ ఇస్తే మెమొండోస్ నెట్టేశాడు ఆయన ఎలా అయితే నెట్టేశాడో అధికారాన్ని కూడా రాములువారి ఇలా తీసి ఇలా పక్కన పడేశాడు ఎస్పీ మంచివాడు సునీల్ దత్ ఇంక రెడ్డి టార్గెట్ చేయమంటే అతను నాకు ఫోన్ చేసి నేను బెదిరించాడు నక్సలైట్ కింద నిన్ను బొక్కలు తోసేస్తా అన్నాడు ఆ కేసు పెడతా అన్నాడు నువ్వు నక్సలైట్ కింద పెట్టినా ఏ కేసు పెట్టినా ఎన్కౌంటర్ చేసినా నేను రాములవారి కోసం చనిపోడు సిద్ధం జైలుకి వెళ్ళడానికి సిద్ధం తప్ప నేను మాత్రం ఈ ఉద్యమం నుంచి విరమించే ప్రసక్తి లేదు అని చెప్పాను